సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయం కోసం విరాళాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు సిద్దిపేట జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ గత 15 రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల వలన ఖమ్మంతో పాటు ఇతర రాష్ట్రాల్లో వేలాది కుటుంబాలు నిరాశ్రయులైనారని, వాటితో పాటు పంట నష్టం తీవ్రంగా జరిగి ప్రజలు కోలుకోలేని స్థితికి నెట్టబడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. భారీ వర్షాలకు నష్టపోయిన ప్రజలను ఆదుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. దుబ్బాక ప్రాంతంలోని వ్యాపారస్తులు, శ్రేయోభిలాషులు తమ వంతు సహాయ సహకారాలు అందించారని వారికి ధన్యవాదాలు తెలిపారు. అందించిన విరాళాలను వెంటనే రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వరద బాధితులకు విరాళాలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు దుబ్బాక టౌన్ కన్వీనర్ కొంపల్లి భాస్కర్, నాయకులు రాజు, మహేష్, అజయ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ఈ వర్షాలకు బాధితులుగా అయినటువంటి వరద బాధితుల సహాయార్థము విరాళాల సేకరణ చేయడం జరిగింది. దుబ్బాక పట్టణంలోని వ్యాపారస్తులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా తమ తమ సహాయ సహకారాలు అందించినటువంటి వారందరికీ కూడా పేరు పేరున సిఐటియు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వరదల వల్ల వేలాది కుటుంబాలు నిరాశ్రయులైన సర్వస్వం కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. వారితో పాటు పంటలు పూర్తిగా కోల్పోయిన పరిస్థితి ఉంది. అవి లక్షలాది మంది ప్రజలకు ఈరోజు జీవనోపాధి లేకుండా కనీసం ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డలు కూడా లేనటువంటి పరిస్థితిలో దయనీయమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు. వారందరినీ ఆదుకోవడంలో సిఐటియు అగ్రభాగాన ఉంటుంది. వారితో పాటు ఇప్పటికే అనేక మంది సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ దానిపైన కనీస స్పష్టత కూడా ఇవ్వకుండా ఆదుకునే దాంట్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వరద బాధితులను ఆదుకునేందుకు బడ్జెట్ను కేటాయించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలా ఆదుకునే పద్ధతి వెంటనే చర్యలు చేపట్టాలని సిఐటియుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.